బిగ్ బాస్ లైవ్లో అయితే వాష్రూమ్ దగ్గర ఇంకా తనుజ తన చీర కట్టుకోవాలని చీరని ఐరన్ చేస్తూ ఇంకా మడత పెడుతూ ఉంటుంది. ఒక పక్కన అయితే సుమన్ అన్న అయితే వాష్రూమ్ దగ్గర బ్రష్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా అంతలోనే కళ్యాణ్ కూడా వస్తాడు వాష్రూమ్ దగ్గరికి. ఇంక కళ్యాణ్ రావడం చూసి తనుజ అయితే కళ్యాణ్తో మాట్లాడుతుంది. ఏం చేస్తున్నావు కళ్యాణ్, ఫేస్ వాష్ చేసుకోవడానికి వచ్చావా అంటూ అడుగుతూ ఉంటుంది. ఆ మరి కనిపిస్తుంది కదా, ఫేస్ వాష్ చేసుకోవడానికి వచ్చాను అంటూ ఇక్కడ కళ్యాణ్ కూడా సరదాగా ఫన్నీగా తనుజ అంటూ అంటాడు. ఇక తనుజ అయితే ఒక మాట అంటది, ఏంటి కళ్యాణ్ బట్టలు ఐరన్ చేసుకోలేదా, మడతడిపోయి ఉంది, అయినా సరే పర్వాలేదు బాగానే ఉన్నాయిలే, నీకేం వేసుకున్నా సరే బాగానే ఉంటావులే అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే తనుజ ఈ విధంగా పొగుడుతూ ఉంటుంది. మరొక వైపు వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనుజ కాస్త డల్గా అయితే కూర్చొని ఉంటుంది ఇంకా ఆలోచిస్తూ. ఇంకా మరొక వైపు డెమన్ అయితే ఇక్కడ అయితే పక్కన ఉన్న ఇమానియాలు, రీతు అలాగే కళ్యాణ్ వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు డెమను. ఇంకా రీతు అయితే ఈ విధంగా అంటది. ఇక్కడ కళ్యాణ్ అలాగే ఇమానియల్, రీతు వీళ్ళు ముగ్గురు కూర్చొని నిన్న జరిగిన పెయింట్ టాస్క్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు వీళ్ళు ముగ్గురు కూడా. పెయింట్ టాస్క్ అక్కడ నువ్వు వేసావే, నీ కలర్ అసలు ఏమి కనిపించట్లేదు, అక్కడ రెడ్ కలర్ కనిపిస్తుంది, నువ్వు వేసేయాలని చూస్తున్నావు కానీ అంటూ ఇక్కడ ఇమానియాలు రీతుతో కాస్త ఫన్నీగా అయితే తన గేమ్ కోసం మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా రీతు అయితే అమ్మ బాబా ఆ టెన్షన్ భరించడం చాలా కష్టం, అయినా సరే నేను టాస్క్ కొంచెం సరదాగా అయింది, కానీ ఎప్పుడైతే ఆర్డర్ మోగుతుందో అప్పుడు మరీ టెన్షన్ వచ్చేస్తుంది నాకు, ఆ టెన్షన్ భరించడం నాకు కష్టం, ఇప్పుడే ఇలా టెన్షన్గా ఉందంటే రేపు ఒకవేళ నాకు ప్రైజ్ ఇచ్చే సమయంలో ఇంకెంత టెన్షన్ పెడతానో నామినేషన్లో అంటూ చెప్తూ ఉంటుంది.